షాపింగ్ మాల్లోకి వచ్చేటటువంటి వాళ్ళు మీరేమైనా విఐపీలను పిలిచారమ్మా? లేకపోతే ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అని పిలిచారా? ఎవరిని పిలిచారు? ఎవడు పడితే వాడు లోపలికి వచ్చేస్తున్నాడు.
హీరోయిన్.
ఇంకొక మాట ఏం మాట్లాడారు మీరు? వాళ్ళందరూ పైశాచికత్వం అన్నారు. ఆ పైశాచికత్వం ఉన్నటువంటి మనుషుల్ని తయారు చేసింది ఈ సోకాల్డ్ జనాలు కాదా? నా ఇష్టం వచ్చినట్టు నేనుంటా, నేను ఎవరితోనైనా తిరుగుతా, నేను ఏ పనైనా చేస్తా, నేను ఏ గుడ్డలైనా వేసుకుంటానని నువ్వు బరి తెగించి మాట్లాడినప్పుడు వాడు కూడా సమాజం ఇంతేనని చెప్పి తిరుగుతున్నాడు. మగాడు కంట్రోల్లో పెడదాం, ఖచ్చితంగా పెడదాం, కొరడా తీసుకుని పెడదాం, కంచి పెట్టి కొట్టి మరీ పెడదాం. మనం ఎక్కడుంటున్నాం? మనం ఎక్కడుంటున్నాం? ఇప్పుడు బీరువా ఓపెన్ చేసావు, నగలు బీరువా నిండా నగలు పెట్టావు, తలుపు ఓపెన్ చేసి ఎవడు దొంగతనం చేయడానికి లేదా, నువ్వు పెత్తనాలకు పోయావు. దొంగతనం జరగకుండా ఉంటుందా? దొంగతనం నా బంగారం నేను సెక్యూరిటీ పెట్టుకోను, నువ్వు దొంగతనం చేయకూడదు అంటే నా అవసరాలు నాయి. దొంగతనం జరిగే తీరుతుంది అక్కడ. విలువైనటువంటి ప్రాణం లేని ఒక వస్తువునే నువ్వు బీరువాల్లో పెట్టి లాకర్లో తీసుకుని, లాకర్లు ఈ అమ్మకి ఎన్నో లాకర్లు ఉంటాయి, పెట్టి నువ్వు మోస్తున్నావే. ఆడది అంతకంటే విలువైంది. ఏ విలువైంది అనంటే ఎప్పుడు కూడా ఈ పురుష సమాజము చాలా వరకు కూడా ఆడదాన్ని ఒక భోగ వస్తువుగానే చూస్తుంది. మీకు చేతనైతే ఈ స్టేట్మెంట్లు ఇచ్చిన ఆడవాళ్ళందరినీ నేను మాట్లాడుతున్నాను, మగాడి మైండ్ సెట్ని మార్చి చూపించి మాట్లాడండి.
అంటే వాళ్ళు మారరా?
ఎవరు
మనం మార్చాలి కానీ వాళ్ళు స్వతహాగా వాళ్ళలో మార్పు రాదా?
స్వతహాగా మార్పు వీళ్ళకి మంచి తల్లులైతే, స్వతహాగా మార్పు వీళ్ళు మంచి భార్యలైతే, స్వతహాగా మార్పు వీళ్ళు మంచి సిటిజన్స్ అయితే. అర్థమైందా? ఇవాళ కానంత వరకు నువ్వు స్విమ్ సూట్లు వేసుకొని నీ పిల్లకాయలతోటి నువ్వు స్విమ్మింగ్ చేసినంత వరకు నేను ప్రపంచం ఎలా చూస్తుంది? అలాగే నువ్వు మట్టలేసుకో, నువ్వు బొట్టు పెట్టుకో అని చిన్మయి వాగింది. నేను చెప్తున్నాను, ఇదెవత్తు అసలు చెప్పడానికి? నేను మట్టెలు బొట్టు నా ఐదోతనానికి చిహ్నంగా నేను చూస్తాను, అంత పవిత్రంగా నేను చూసేదాన్ని. ఇది వేసుకోదేమో, ఇది పెట్టుకోదేమో, ఇది ఇంకొక మగాడిని వేసుకోమంది, ఈవిని దేంతో కొట్టాలి? నీ సంస్కృతిని గౌరవించట్లేదు, నీ దేశ సంస్కృతిని గౌరవించట్లేదు, నీ సంప్రదాయాన్ని గౌరవించని ఇలాంటి ఆడవాళ్ళకి మాట్లాడే మాటలకి, వీళ్ళు చేసేటటువంటి చేష్టలకి.